హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వర్ణ. ఐదు నిమిషాల్లో మిరియాల రసం ఈ tipతో చేయండి. అన్నమంతా ఈ రసంతోనే తింటారు, అంత బాగుంటుంది. స్టార్ట్ చేద్దామా మరి? ఫస్ట్ వెల్లుల్లి రెమ్మలు ఒక పది, ఒక స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఈ మూడిటిని కచ్చాపచ్చిగా దంచుకోవాలి. కచ్చాపచ్చిగా దంచితేనే బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసి ఆవాలు చిటపటమన్న తర్వాత ఒక స్పూన్ పసుపు వేసి ఇందులో ఒక పెద్ద టమాటా, పండిన టమాటా వేసుకుంటే బాగుంటుంది. టమాటాని బాగా ఇలా మెత్తగా మగ్గించాలి. ఇలా మగ్గిన టమాటాలో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఐదే ఐదు నిమిషాల్లో ఈ మిరియాల రసం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక మూడు ఎండుమిర్చి తుంచుకుని వేసుకోవాలి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంతా చింతపండు పులుసు తీసుకుని పోసుకోవాలి. మనకు పులుపు సరిపడ్డా ఇంకొక గ్లాస్ నీళ్లు పోసుకోవాలి. ఇలా అంతా ఒకసారి కలుపుకుని ఇప్పుడు ఇందులో కచ్చాపచ్చిగా దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయల పొడి వేసి ఇందులో కరివేపాకు రెమ్మలతో సహా ఒక మూడు రెమ్మలు వేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగిన పిడికెడు కొత్తిమీర వేసి ఈ రసాన్ని ఒక మూడు నాలుగు నిమిషాలు మరిగించుకోవటమే. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ మిరియాల రసం మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.